ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పూలే గారి విగ్రహం ముందు ఏదైతే BC welfare district officer నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా నిరసనని తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే నిన్న రోజున హౌసింగ్ బోర్డులోని బీసీ గర్ల్స్ హాస్టల్కి సంబంధించి ఒక విద్యార్థిని సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. ఆ విద్యార్థికి సంబంధించి కనీస హాస్పిటల్కి వెళ్ళి చూడలేని పరిస్థితుల్లో ఈరోజు మరి గౌరవ BC welfare officer గారు ఉన్నారు. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే విద్యార్థులను ఈరోజు క్షేమంగా చూసుకోవడం బాధ్యత ఈరోజు జిల్లా ఆఫీసర్లపై ఉంది. కానీ నేను వేరే వాళ్ళని పంపించాను, నేను వార్డెన్ చెప్పాను, నేను ఏదో చెప్పానని ఈరోజు బీసీ వెల్ఫేర్కి సంబంధించిన డీడీ వాళ్ళ మేడం ఈరోజు నిర్లక్ష్యంగా మాకు సమాధానాన్ని ఇవ్వడం జరిగింది. మేమేమడిగామంటే, మేడం మీరు జిల్లా అధికారి కాబట్టి ఒకసారి ఆ విద్యార్థిని బాగోగులు చూడండి, ఒకసారి మీరు హాస్పిటల్కి వెళ్ళండి, ఆ విద్యార్థి యొక్క సమస్యను మీరు వినండి అని మేము అడిగితే కనీసం ఆమె మేము వెళ్తాను చూస్తానని కూడా చెప్పకుండా నేను వెళ్ళాను, మా వాళ్ళు వెళ్ళి చూశారనే నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. మేము ఈరోజు జిల్లా అధికారికి, ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకు ఈరోజు విద్యార్థుల్ని బలి చేయడం జరుగుతుంది. మరి మొన్నటికి మొన్న హాస్టల్ సమస్యల వల్లే ఈరోజు ఆ విద్యార్థిని సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆ హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ ఏదైతున్నారు, 2 నెలల నుంచి ఆ విద్యార్థిని వేధిస్తుందంట ఈరోజు. మరి ఆ వేధింపులు తట్టుకోలేక ఈరోజు విద్యార్థిని హాస్పిటల్లో ఈరోజు సూసైడ్ చేసుకొని చావు బతుకుల్లో ఉంటుంది. మరి ఏది ఏమైనప్పటికీ వార్డెన్ నిర్లక్ష్యం కానీ, ఈరోజు అధికారుల నిర్లక్ష్యం కానీ ఈరోజు విద్యార్థులు బలి కావాల్సిందేనా? మరి విద్యార్థులు బలి అవుతుంటే ఈరోజు జిల్లా అధికారులు ఏం చేస్తున్నారు? మరి ఈరోజు విద్యార్థులను కాపాడాల్సిన బాధ్యత ఈరోజు జిల్లా అధికారుల పైన లేదా? మరి ఈరోజు డైరెక్ట్గా డీడీ మేడం మాట్లాడుతూ ఖుష్బు గారు ఈరోజు నాకు ఏదైనా సమస్య ఉంటే విద్యార్థులు నాకు చెప్పొచ్చు కదా అంటుంది. మరి ఆమె ఈరోజు జిల్లా అధికారిగా ఒక అధికారిగా ఉండి మరి విద్యార్థుల సమస్యలు నేరుగా నీకు చెప్పే విధంగా ఉంటే ఈరోజు హాస్టల్స్లో అనేక హాస్టల్స్లో సమస్యలు ఉండేవి కాదు. అలా కాకుండా ఈరోజు ఎక్కడో సమస్య జరిగితే వాటిని అక్కడికే ముడిపెట్టి అక్కడైతే వాటికి సంబంధం లేకుండా వ్యవహరిస్తూ వార్డెన్లపై నెట్టి వార్డెన్ల యొక్క నిర్లక్ష్యాన్ని కప్పుచూపి వార్డెన్ల యొక్క నిర్లక్ష్యాన్ని బయటకు రాకుండా ఈరోజు ఈ జిల్లా ఆఫీసర్ చేయడం జరుగుతుంది. మరి ఏది ఏమైనప్పటికీ ఎక్కడైతే హౌసింగ్ బోర్డులో ఉన్న బీసీ హాస్టల్ విద్యార్థిని ఈరోజు సూసైడ్ చేసుకో కాటికి వచ్చిందంటే ఆ హాస్టల్ వార్డెన్ ఏ విధంగా వేధిస్తుందో మనందరం కూడా గమనించాలి. మరి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు తక్షణమే దీనిపై స్పందించి ఆ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులను విచారించి వార్డెన్పై చర్యలు చేపట్టకపోతే రానున్న రోజుల్లో విద్యార్థులందరూ కలిపి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామంటే ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి అదేవిధంగా జిల్లా అధికారి నిర్లక్ష్యం అధికారి అయినటువంటి ఖుష్బు గారి పైన కూడా చర్యలు చేపట్టాలి. ఈరోజు అనంతపురం జిల్లాలో గత 3 సంవత్సరాల నుంచి అనేక సమస్యలు బీసీ వెల్ఫేర్లో మనం చూస్తున్నాం. కానీ ఆమె ఎక్కడికి పోకుండా ఈరోజు అనంతపురం జిల్లాలోనే ఉంటూ ఏది ఏమైనా కూడా రాజకీయాలకు ముడిపెడుతూ రాజకీయ నాయకులతో మాట్లాడుతూ ఈరోజు బీసీ వెల్ఫేర్లో బీసీ విద్యార్థులను పూర్తిగా అన్యాయం చేయడం జరుగుతుంది. అనేక మార్లు ఆమెపై మేము కంప్లైంట్ ఇచ్చాం. అనేక మార్లు వివిధ సంఘాలు కూడా ఆమెపై ఖచ్చితంగా చర్యలు చేపట్టాలన్నాము. కాబట్టి ఇప్పటికైనా తెలుస్తుంది ఆమె ఏ విధంగా విద్యార్థుల పైన ఉందో. కాబట్టి తక్షణమే ఆమె ట్రాన్స్ఫర్ చేయాలా లేదా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఈ జిల్లాలో అనేక మంది బీసీ హాస్టల్ విద్యార్థులు సమస్యలు అతలాకుతలం అవుతున్నారు. కాబట్టి సమస్యలు పరిష్కరించాలంటే ఖచ్చితంగా డిస్టిక్ ఆఫీసర్ అయినటువంటి ఖుష్బు గారిని ఖచ్చితంగా ఈరోజు ట్రాన్స్ఫర్ చేయాలా లేదా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బీసీ వెల్ఫేర్లో ఉన్నటువంటి విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామంటూ తెలియజేస్తున్నాం. నా పేరు Vemana, నేను ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ జాతీయ కమిటీ సభ్యులు.